హాయ్ అండి. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు? నేను అరటికాయలండి. అరటికాయలు కత్తి పెట్టి కసాబిసా నరికేసానండి. అలా నరికేయకపోతే మాట వినవు కదండి. అలా నరికేసిన అరటికాయలతో ఏం చేశాను అనుకుంటున్నారు? అలాగే చూస్తూ ఉండండి. చక్కగా నూనెలో దాన్ని ఇప్పుడు యమదూతలు వేపేస్తే చూసారా, అలా నూనెలో ఎర్రగా వేపేసానండి. అలా వేపితే కానీ మన మాట వినవండి, మన నోట్లోకి వెళ్ళవండి, మనం నమలడానికి రాదండి అది. అందుకని అలా ఎర్రగా వేపేసిన తర్వాత అందులో ఉప్పు కారం అట్లా కళ్ళు పోయేలాగా ఉప్పు కారం వేసానండి అందులో. అలా వేసిన తర్వాత అవి ఉన్నాయండి, కర్ర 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 కర్రమని వడియాలు అప్పడాల్లాగా సూపర్ అంటే సూపర్ వచ్చినాయి అనుకోండి. బాయ్ అండి.